మంత్రి సీతక్క ములుగు నియోజ‌క‌వ‌ర్గంలో తొలి కంటెయినర్ పాఠశాల మంగ‌ళ‌వారం నాడు ప్రారంభించనున్న మంత్రి సీతక్క. ఇప్పటికే నియోజకవర్గంలో సేవలందిస్తున్న కంటైనర్ ఆసుపత్రి రాష్ట్రంలో తొలి కంటైనర్ స్కూల్ అందుబాటులోకి రానుంది. తొలిసారిగా ములుగు జిల్లాలోని ఏజెన్సీ ప్రాంతంలో ప్రభుత్వ స్కూల్ను కంటైనర్లో ఏర్పాటు చేశారు. ఈ పాఠశాలను పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, మహిళా శిశు సంక్షేమ శాఖల మంత్రి డాక్టర్ దనసరి అనసూయ సీతక్క మంగ‌ళ‌వారం నాడు ప్రారంభించనున్నారు. ములుగు జిల్లా కన్నాయిగూడెం మండలంలోని కాంతనపల్లి అటవీ ప్రాంతంలో బంగారుపల్లి ఆవాస గ్రామం ఉంది. ప్రస్తుతం గుడిసెలో నడుస్తున్న పాఠశాల శిథిలావస్థకు చేరుకుంది. అటవీ ప్రాంతం కావడంతో కొత్త పాఠశాల భవన నిర్మాణానికి అటవీ అధికారులు అనుమతులు ఇవ్వలేదు. దీంతో అక్కడ కంటైనర్ పాఠశాల ఏర్పాటుకు మంత్రి సీతక్క శ్రీకారం చుట్టారు. ములుగు నియోజకవర్గంలోనే తాడ్వాయి మండలంలో కంటైనర్ ఆసుపత్రిని మంత్రి సీతక్క అందుబాటులోకి తేవడంతో స్థానిక ప్రజలకు వైద్య సేవలు అందుతున్నాయి. ఇదే కోవలో ఇప్పుడు కంటైనర్ పాఠశాలను ప్రారంభిస్తున్నారు.